Subscribers అందరికీ హృదయపూర్వక రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరువమండి, చూసారా, చిన్న పెర్క్ చాక్లెట్ కవర్లో నేను దాన్ని పెట్టాను అనమాట. ఇంతకుముందు ఇటు సైడ్ ఉండే కవర్లో ఉండే దాన్ని డివైడ్ చేసి నేను మళ్ళీ ఇందులో పెట్టాను. ఇది ఎలా ప్రొపగేట్ చేసుకోవచ్చు, దీన్ని ఎలా పెంచవచ్చు, దీని తాలూకా నేచర్ ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. నేను మీ జోగి బ్రో, అందరికీ నమస్కారం. Welcome to my channel. Gardening tips కోసం, ఈజీ టిప్స్ కోసం ఫాలో అవ్వండి. నా తాలూకా స్పెషాలిటీ ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. చిన్ని చిన్ని కవర్స్లో మొక్కలు పెంచడం, పనికిరాని వస్తువులతో మొక్కలు పెంచడం అనేది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అది లెవెండర్ అంటారు అనుకుంటానండి, నాకైతే సరిగ్గా తెలియదు, మీరైతే కామెంట్లో తెలియజేయండి. అది మొన్న నేను మొక్కలు అమ్మే అన్న దగ్గర కొన్న చామంతి మొక్కలు. లెవెండర్ అన్న చాలా నాకు ఇష్టం కాబట్టి కొన్నా. ఎన్నిసార్లు కొన్నా బతకట్లేదు. అడిగితే ఏం చెప్పాడంటే పైన కట్ చేసేయండి అన్నాడు. ఆ కట్ చేసిన మొక్కలన్నీ నేను ఇలా నాటాను. నాటితే ఏమైంది, అందులో ఒకటి మళ్ళీ మనకు రూట్స్ వచ్చినా మంచిదే కదా. మరి ఇప్పుడు మరువము మరి ఎలా పెంచుకోవాలి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. మరువం తాలూకా నేచర్ ఏంటంటే ఇది చాలా సెన్సిటివ్. దీనికి సన్లైట్ అనేది ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. ఇదిగోండి, ఇది దవనం అంటారా లెవెండర్ అంటారా నాకు తెలియదు. దీనిపైన కట్ చేశాను, చిన్న బౌల్లోనే నాటాను చూడండి. చూద్దాం, కొన్ని రోజులకు మళ్ళీ చక్కగా సెట్ అయ్యాక నేను మీకు దీన్ని చూపిస్తాను. మరి మరువాన్ని ఇసుక ఎక్కువగా ఉండే నేచర్, అలాగే కౌ మేన్యూర్, బాగా పాత కౌ మేన్యూర్లో పెట్టుకోవాలి. నత్రజని కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే దీనికి ఎక్కువగా ఎండ ఎక్కువగా ఉండకూడదు, సెమీ షేడ్లో ఉండాలన్నమాట. సన్లైట్ తగలాలి, మరీ ఎక్కువగా ఉండకూడదు. వాటర్ అనేది కూడా నార్మల్గా మనము ఇచ్చుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడాను మరువాన్ని మనము ఇలా చిన్న చిన్న కవర్లో కానీ పెద్ద దీంట్లో పెంచుకోవాలనుకుంటే మనకు ఎక్కువగా ఫెస్ట్ ఎప్పుడు ఏదైనా కనబడితే ఎప్పటిలాగానే మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే పసుపు నీళ్ళని పిచికారీ చేయొచ్చు. ఇదిగోండి, అందులో నాటానని చెప్పాను కదా, చేసుకుంటే మనకు ఈ ఫెస్ట్ గొడవ అన్నది ఉండదన్నమాట. చక్కగా ఇసుక శాతం ఎక్కువగా ఉండే మట్టిలో నాటుకోండి. దీనికైతే కొమ్మలు ప్రొపగేట్ చేసుకోవడానికి చిన్న చిన్న కొమ్మలను మనము 3 ఇంచెస్ 4 ఇంచెస్ కొమ్మలను మనము కట్ చేసేసి అవి మట్టిలో పెట్టుకున్న చక్కగా రూట్స్ వచ్చేస్తాయండి. చాలా మంచి సువాసన కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇదే అన్నమాట ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please share, subscribe my channel, please like me. Happy gardening, take care.